Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ చిన్న ఎన్టీఆర్ వేరియేషన్స్ భలేగున్నాయే అని కొనియాడుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, చిన్న ఎన్టీఆర్ ఒక నట విశ్వరూపని, ఎలాంటి పాత్రనైనా నమిలి అవతలేస్తాడు తన నటనా చాతుర్యంతో. ఆఫ్ the screen కూడా ఆయన మహానటుడు అని టీడీపీ తమ్ముళ్ళు తెగ కొనియాడేస్తున్నారు. ఇక మ్యాటర్ ఏంటంటే, తెలంగాణలో జరుగుతున్న కాంగ్రెస్ బీఆర్ఎస్ పొలిటికల్ యుద్ధంలో నిన్న అనుకోకుండా అక్కినేని ఫ్యామిలీ బలయింది. వైఎస్ఆర్ ఉన్న టైంలో కాంగ్రెస్కి విధేయుడిగా ఉన్న కింగ్ నాగ్ సార్ తర్వాత మారిన సమీకరణాల వల్ల బీఆర్ఎస్కి బాగా దగ్గరయ్యాడు. ఇప్పుడు మళ్ళీ అన్నీ మారిపోవడంతో ఎక్కడ బెడ్స్ కొట్టిందో తెలియదు, కానీ తెలంగాణ కాంగ్రెస్ కింగ్ నాగ్ సార్ని అస్సలు ఎంటర్టైన్ చేయట్లేదు. మొన్నే చూశాం కదా, కబ్జా ల్యాండ్లో నాగ్ సార్ కట్టిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ని నేలమట్టం చేసి పడేశారు. తర్వాత కోర్టులోనే తేల్చుకుంటా అని కింగ్ నాగ్ సార్ సవాల్ చేశాడు, కానీ సైలెంట్ అయిపోయాడు. ఇక ఇప్పుడు కేటీఆర్ని విమర్శించే క్రమంలో కింగ్ నాగ్ సార్ ఫ్యామిలీని ఘోరంగా కమెంట్ చేశారు senior Congress leader cum minister అయిన కొండా సురేఖ. ఈ వ్యవహారంలో సమంత పేరు ఉండడంతో మ్యాటర్ చాలా సెన్సిటివ్ అయిపోయిందనే చెప్పాలి. ఇక ఇండస్ట్రీలో ఒక్కొక్కరుగా కొండా సురేఖ వ్యాఖ్యలు ఖండిస్తూ ట్వీట్లు పెట్టేస్తున్నారు. దీంతో కొండా సురేఖ కూడా సారీ చెప్పేసింది. ఇష్యూ అంతటితో స్టాప్ అయిపోయింది. కానీ ఇక్కడ అనుకోకుండా చిన్న ఎన్టీఆర్ బాగా హైలైట్ అయిపోయాడు. చూస్తున్నారు కదా చిన్న ఎన్టీఆర్ రియాక్షన్. మా ఇండస్ట్రీ జోలికి వస్తే ఖబర్దార్, కామ్గా ఉండాం, తిత్తి తీస్తా, నన్ను ఆపకండ్రా రే, ఈరోజు అయిపోయారు వీళ్ళందరూ అనే లెవెల్లో తన ఆగ్రహావేశాలు చూపించాడు చిన్న ఎన్టీఆర్. నిజంగా ఇది చాలా మెచ్చుకోదగ్గ అంశమే. కానీ గతంలో పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా ఇలాంటి టైప్ బేస్లెస్ అలిగేషన్స్ చేశాడు ఇదే ఇండస్ట్రీకి చెందిన వైసీపీ పోసాని. మరి అప్పుడెందుకు ఈ so called man of the మ్యాసెస్లు స్పందించలేదు అని నిలదీస్తోంది పూనం కౌర్. మరి అంతే కదా. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ పిల్లలను సైతం వదలకుండా అత్యంత నీచంగా పోసాని చేత జగన్ తిట్టించినప్పుడు చిన్న ఎన్టీఆర్ అస్సలు స్పందించలేదు. ఎందుకో మరి, బహుశా అప్పుడు జలుబు చేసుండొచ్చు. సరే, ఆయన్ని కాసేపు వదిలేద్దాం. ఏపీ అసెంబ్లీ సాక్షిగా తన మిత్రులు అయిన వల్లభనేని వంశీ ఇంకా కొడాలి నానీలు తన మేనత్త అయిన భువనేశ్వరి గారిని అత్యంత జుగుప్సగా అవమానిస్తుంటే చంద్రబాబు అంత తోడు ప్రెస్ మీట్ పెట్టి బోరున ఏడ్చాడు. కానీ ఈ చిన్న ఎన్టీఆర్ ఇంతలా అయితే అస్సలు రియాక్ట్ అవ్వలేదు. రేయ్ కొడాలి వల్లభనేని, మీరు నా ఫ్రెండ్స్ అయినా సరే మా మేనత్తని అంత మాట అంటారా, మీ అంతు చూస్తా ఖబర్దార్ అని ఇప్పుడు రియాక్ట్ అయినంత టెంపోలో అప్పుడు రియాక్ట్ అవ్వలేదు. మరి అలా కాకుండా గాంధేయవాదిలా ఇది మన సంస్కృతి కాదు, మన కల్చర్ అసలే కాదు, అసలు మన తెలుగు నేల ఇలాంటిది కాదు, మనదంతా వసుదైక కుటుంబం అంటూ నవరత్న కూల్ యాడ్ లాగా స్పందించాడు. అది కూడా అందరూ ఫోర్స్ చేస్తే. నిజానికి ఇన్ని వేరియేషన్స్ చూపించాల్సిన అవసరం చిన్న ఎన్టీఆర్కి ఏమొచ్చిందో. సాటి ఇండస్ట్రీ సెలబ్రిటీ అయిన పవన్ కళ్యాణ్ని ఆయన ఫ్యామిలీలో పిల్లల్ని సైతం నీచంగా మాట్లాడినా, తన మేనత్త భువనేశ్వరిని తన ఫ్రెండ్సే నీచంగా మాట్లాడుతున్నా ఎప్పుడూ ఇంత ఫైర్ చూపించలేదు చిన్న ఎన్టీఆర్. అంటే ప్రతిదానికి ఒక లెక్క ఉంటుందన్నమాట. అక్కడ రియాక్ట్ అయితే పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకి పొలిటికల్ అడ్వాంటేజ్ అవడమే కాకుండా జగన్ దృష్టిలో బాగా బ్యాడ్ అవుతాడు చిన్న ఎన్టీఆర్. అదే ఇప్పుడైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా హీరో అవ్వచ్చు, పైగా అక్కినేని వారి మన్ననలు కూడా పొందొచ్చు. ఏది ఏమైనా చిన్న ఎన్టీఆర్కి ఉన్న గోపీచంద్ లౌక్యం ఇండస్ట్రీలో ఎవరికీ లేదు అని తెగ కొనియాడేస్తున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ రోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.